హలో, నమస్తే అండి. చాలా రోజులు అయిపోయింది కదా వీడియో చేసి. నేను ఫిఫ్టీన్ డేస్ బ్యాక్ LONDON వచ్చాను మా అబ్బాయి దగ్గరికి. ఒక సెట్ అవ్వడానికి ఒక ఫిఫ్టీన్ డేస్ పడుతుంది కదా. అలా లాస్ట్ ఫ్రైడే రోజుని మా అబ్బాయి వేంకటేశ్వర స్వామి టెంపుల్కి వెళ్దామన్నాడు. ఇక్కడే బర్మింగ్హామ్లో ఉంటుంది, వీడు రెడ్డింగ్లో ఉంటాడు LONDONలో. టూ అవర్స్ జర్నీ అనమాట. సరే వెళ్దామంటే, సరే ఏ దేశం ఎగినా ముందు మనం వెంకటేశ్వర స్వామిని దర్శించుకుంటే బాగుంటుంది కదా అని చెప్పి వెళ్ళామన్నమాట. చాలా రోజులు గ్యాప్ వచ్చింది. ఉగాది రోజున మనం చెప్పేసుకున్నాం రోజు గ్రాటిట్యూడ్ చెప్పుకుందాము అని చెప్పి, మార్నింగ్ రోజు గ్రాటిట్యూడ్ వీడియో పెట్టుకుందామని. అది అలా బ్రేక్ అయిపోయింది కదా, అందుకనే గుడ్ స్టార్ట్ కింద వెంకటేశ్వర స్వామిని గుడిని ఒకసారి అంతా చూపిద్దామని వీడియో తీశాను, అది పెడుతున్నాను.
చూడండి, బాగానే ఉంటుంది అనుకుంటున్నా. LONDON ఎయిర్పోర్ట్లో దిగింది. మా అబ్బాయి వచ్చాడు రిసీవ్ చేసుకునేందుకు.
ఇది మెయిన్ టెంపుల్ ఎంట్రన్స్ అన్నమాట. ఇక్కడ నుంచి అంటే డైరెక్ట్ ఇవ్వలేదు, ఇదేమో అసలు ఎంట్రన్స్. ఫస్ట్ ఎంటర్ అవుతూ ఉంటే ఇవన్నీ కనిపిస్తాయి అన్నమాట మనకి. గరుత్మంతుడు ఎంట్రన్స్ అవన్నీ కనిపిస్తాయి అన్నమాట ఇక్కడ మనకి.
ఈ ధ్వజస్తంభం గుడి ముందు ఎంట్రన్స్లోది.
బర్మింగ్హామ్లో ఉంది ఈ వెంకటేశ్వర స్వామి టెంపుల్. ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ టెంపుల్ని ఫోటో తీస్తున్నాను. లోపల డైటేషన్ తీయనివ్వలేదు, బయట తీస్తున్నాను. ఓకే, టెంపుల్ బాగుంది, చాలా బాగుంది టెంపుల్, బ్యూటిఫుల్గా ఉంది, చాలా పెద్దది ధ్వజస్తంభం అండ్ మెయిన్ గేట్. సో వర్షం బాగా పడుతుంది, కొంచెం డీటెయిల్గా తీసి పెడదామంటే కూడా చలి వర్షంతో అవకాశం లేక నేను చాలా షార్ట్గా తీశాను, just to show the video. ఇది టెంపుల్ వ్యూ. లెఫ్ట్ సైడ్ వినాయకుడు, రైట్ సైడ్ మురుగన్ ఉన్నారు ఇక్కడ. ఇది సాయిబాబా టెంపుల్, చాలా బాగుంది విగ్రహం, చాలా అందంగా ఉన్నాడు బాబావారు. ఇందులోనే నవగ్రహాలు, ధుని అన్నీ ఉన్నాయి, చాలా బాగుంది విగ్రహం అయితే, చాలా బాగుంది సాయిబాబాది. లెఫ్ట్ సైడ్ కనిపించేది వినాయకుడి గుడి, అక్కడ పెంకులతో కనిపించేది శివుడి గుడి.
ఈ టెంపుల్ని ఫోటో తీస్తున్నాను.
రైట్ సైడ్ ఉన్నది సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్.
లోపల డైటేషన్ తీయనివ్వలేదు, బయట తీస్తున్నాను.
కొంచెం ముందు కనిపిస్తుంది కదా పెంకులతోటి.
ఈ ఫొటోస్ టెంపుల్ ముందు తీసుకున్న పెట్టాం. ఇక్కడ ఒక కోనేరు ఉంది. కోనేరులో శేషతల్పం మీద శ్రీ మహావిష్ణువు ఉన్నాడు. కాకపోతే పెక్యులారిటీ ఏంటి అంటే ఆ లక్ష్మీదేవి విడిగా ఉన్నారు. ఆయన కమండలంతో నీరు నీరు అభిషేకిస్తున్నారు. కింద ఒక శివలింగం ఉంది. అది కొంచెం
అది కొంచెం విచిత్రంగా అనిపించింది అంతే. అక్కడి వాళ్ళు ఇది అనంత పద్మనాభ స్వామి అని చెప్పారు.
ఇవండి వెంకటేశ్వర స్వామి టెంపుల్ విశేషాలు. బాగున్నాయా? వెంకటేశ్వర స్వామి ఎక్కడున్నా బాగానే ఉంటాడు, బాగానే చూస్తూ ఉంటాడు మన అందరినీ. So okay, thank you, thank you for watching. ఇంకో మాట, వర్షం పడుతుంది, చలి చలిగా ఉంది, వేడి వేడి భోజనం పెట్టాడు వెంకటేశ్వర స్వామి. చాలా బాగుంది. Thanks చెప్పుకోవాలి ఆయనకి. ఇది కూడా యాడ్ చేస్తున్నాను. Thank you, thank you for watching.